హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham.
Palleturi jevitham.
ఈరోజు అయితే సోమవారం అండి. వర్షం అయితే తుప్పర చిన్న చిన్న తుప్పర పడుతుంది. మేస్త్రి ఫోన్ చేస్తే అన్నయ్య ఇద్దరిని పంపిస్తున్నాను అన్నాడు. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. టైం అయితే 10 నిమిషాల తక్కువ 9 అయిపోతుంది. ఈలోపు నేనైతే పిల్లల్ని రెడీ చేసి పంపించేసేస్తున్నాను. అంతకుముందు పిల్లలకైతే నేను చెప్పాను, సోమవారం నాడు మీ పెన్సిళ్ళు, స్కేళ్ళు,
పెన్సిల్ పర్సు అన్నీ.
అంతకుముందు అక్కయ్య పంపించింది కదా పిల్లలకి పౌచ్ లాగా పిల్లల పెన్సిల్ ఎరేజర్ అవి వేసుకోవడానికి. అవి ఇప్పుడు ఎత్తవ్వలేదని చెప్పానని వీళ్ళు నన్ను హడావిడి చేసేస్తున్నారు. ఓ పక్కనేమో నేను అనిల్కి అన్నం పెట్టాను, టైం అయిపోతుంది కదా. నాన్నలు ఉంటే సిమెంట్ కలిపేవాళ్ళు, నాన్నలు లేరు కదా, ఇప్పుడు మనమే చేసుకోవాలన్నమాట. వీళ్ళకైతే నేను ఈరోజు ఏం వంట చేశానంటే చూపిస్తానండి. బడిలో పిండి ఉంది కదండి, పిండితో అయితే అట్లు వేసాను. వర్షం వస్తుంది కదా, కాసేపు ఏదన్నా తింటారులే అని చెప్పానని. అలా అలా ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్.
సిరి అయితే రెడీ అయ్యి ఇప్పుడే వచ్చిందండి. సిరిగా నీదే లేటు, వాళ్ళు తినేసి కూర్చున్నారు. హాయ్ చెప్పు ఒకసారి. నువ్వు కూడా అన్నం ఆడని తెచ్చుకోపోయి, నువ్వు కూడా ఒక్కసారి హాయ్ చెప్పయ్యా.
నా నుంచి ఎప్పుడు అడుగుతామని చూస్తున్నా.
చెప్పు.
హాయ్ అండి.
ఆహా వద్దులేండి, ఒప్పలు బాలండి.
సూపర్ బాలండి.
గోంగూర చికెన్ అయితే వండానండి. మళ్ళీ పప్పుచారు కూడా కాసాను, పెసరపప్పు. అది మధ్యాహ్నం అనుకుంటుంది, మధ్యాహ్నం చూపిస్తానులేండి. నీకేమొద్దా సిరి? ఏం కావాలి? అన్నం కావాలా?
ఏమొద్దు
తింటా కూర వేసుకోకుండా.
అమ్మ, ఇగో నాయి ఈ కాఫీ రేటింగ్.
సరే మీరా, నువ్వు తినేసావుగా. సితారా నువ్వు తినాలి అన్నం. సిరిగా నువ్వు కూడా అన్నం తినేసి
ముక్కలు తింటుంది, ముక్కలు తింటుంది అని.
తిన్నా. నేను నీకు ఈ లోపు అయితే తర చెప్పలే, మర్చిపోయాను. చదువుతా ఉండు.
పింక్
ఇప్పుడు ఆవిడ గారు ఏమనిద్దో చూడు, నీకు తెలియలే అర్థంలా. ఈ గోంగూరలన్నీ ఫస్ట్ 2 వంకాయలు ఉంటే వేసాను.
నిన్న కట్టుకున్నా.
ఇదిగోండి వంకాయ, ఇదిగోండి గోంగూర,
తర్వాత గోంగూర వచ్చింది, 5 రూపాయలు అని అంట కట్ట. అది 4 కట్టలు తీసుకుని 4 ఆకులు అయితే వేసాను, కూరగాయలు వచ్చిందని.
చికెను. అమ్మా ఏంది
అదే అన్నం.
ఆగు
కలిపినా?
కలిపి మనకి తిన్నానా?
అమ్మా
పింక్ కలర్ నాకు కావాలి పెరుగు.
సిరిగా ఇస్తాను సిరిగా, ముందు అన్నం తినే సిరిగా, టైం అవుతుందా? పో మంపో వెళ్ళు.
ఇవన్నీ
కార్డు.
ప్లేట్ తెచ్చుకో.
ఇగోండి వాళ్ళకి మనం తీసుకొచ్చాను కదా బుక్స్.
ప్రస్తుతానికి 3 3 నోట్స్లు అయితే తీసుకెళ్లారు. మిగతా అయితే దాచిపెట్టేయాలండి, ఎందుకంటే వాళ్ళు వర్క్ రాసుకోవాలి కదా స్కూల్లో. మొన్న 3 బుక్స్ ఇచ్చారు, మిగతా తర్వాత వస్తాయంట. ఏమో ఇంగ్లీష్ కాపీ రైటింగ్ అనమాట అండి, చెరొకటి. ఇవి వచ్చి స్కేల్ కదా, వీడియో తీయడానికి లేట్ అవుతుంది, టైం అయిపోయిందని అన్సీ అయితే అన్సీ స్కేల్ అన్సీ తను తీసుకెళ్ళిపోయింది. ఇవి సిరి మొన్న అమ్మ వాళ్ళ దగ్గర వచ్చేటప్పుడు తెచ్చుకుంది అనమాట. ఈ రెండు హైదరాబాద్లో కొనుక్కొచ్చుకున్నావా? హైదరాబాద్లో కొనుక్కొచ్చుకుందంటండి. ఈ స్కెచ్లు అయితే ఇప్పుడు ఎత్తుకాలి మా అమ్మ, పిల్లలు కదా ఊరిని వేస్ట్ చేసుకుంటారు, అవసరమైనప్పుడు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళు, సరేనా? ఈ పక్కన పెట్టేసేస్తున్నా. ఇవ్వండి ఇవి మనకి వైజాగ్ నుండి అక్క అయితే పంపించింది అనమాట. వీళ్ళు వేస్ట్ చేసుకోకుండా జాగ్రత్త చేసుకోవాలి. ఇది కూడా అంతే నాన్న, జిప్పు ఫెయిల్ అయిపోతే దేనికి పనికిరాదు ఇక, వినపడుతుందా?
అది కావడం
మీరు జాగ్రత్త చేసుకోవాలి. ఏది నీ పెన్సిల్ తీసురా. ఇదిగోండి పౌచ్ బాగుంది, చక్కగా పెన్సిల్ లాగా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మరొకసారి నిజంగా చాలా అంటే చాలా thanks వదిన గారు, పిల్లలకి బాగుంది, మంచిగా పంపించారు మీరు. ప్రస్తుతానికి సిరిది పెన్సిల్ ఏ ఉందంటండి ఇక్కడ, ఆ అన్సీ బ్యాగ్లో ఉన్నాయంట, ఎరేజరు షార్ప్నర్. జాగ్రత్తగా పెట్టుకోవాలమ్మ, జిప్ మాత్రం అనవసరం ఫెయిల్ అయిపోతాయి. ఇదే మంచిగా ఇచ్చేసి సరేనా? ఈ రెండు నేను పక్కన పెట్టేసేస్తున్నా.
ఇది నేను తీసుకుంటా.
ఏది కావాలి నీకు?
ఇది
ఈ రెండిట్లో ఏది కావాలి? పింకా? సరే ఇది నువ్వు తీసుకో, ఇది అన్సీకి ఇచ్చేసి.
అది నా పెన్సిల్.
మనకి ఈరోజు పనిలోకి సిమెంట్ కలపడానికి మనుషులు అయితే ఎవరో దొరకలేదు. పెదనాన్న వస్తానన్నాడు, కాకపోతే పెదనాన్నకి పని ఉండటం వల్ల పెదనాన్న ఆగిపోయాడు. అందుకని చెప్పానని అనిలే కలుపుకుంటున్నాడు. అదే కాకుండా ఇంకొకటి అనిల్కి కామెంట్ అయితే వచ్చింది, మీరు పని చేయకుండా మీ మామయ్య వాళ్ళతో పని చేపిస్తున్నారు, అందుకని మీ మామయ్య వాళ్ళు కోపం వచ్చి వెళ్ళిపోయిందని చెప్పి అన్నారు. దయచేసి అలా అనుకోమాకండి. నాన్న అన్నయ్య వచ్చింది పని చేయడానికి, ఎందుకంటే అనిల్కి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పి అన్నారు కదా, ఒకటి ట్యూబ్లో ఇరుక్కుపోయింది అన్నారు కదా, అందువల్ల పని చేయకూడదని చెప్పానని చిన్న చిన్న పనులే చేసుకుని వీడియోలు తీసుకుంటా ఇంటి దగ్గర పనులు చేసుకుంటా సరిపోయింది. మెయిన్ రీజన్ నాన్న వచ్చిందైతే ఆ పని కోసమేనండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు ఇంటికి వచ్చిన వాళ్ళ చేత పని చేయించుకుని మీరు పని చేయట్లేదు అన్న మాట భావన తీసేయండి. అలాగే ఇంకో సిస్టరు నా కోసం ప్రేమతో నిజంగా మీరు మళ్ళీ దీన్ని నెగిటివ్గా తీసుకోవద్దు. ఇంత బాగా అయితే కామెంట్ అయితే పెట్టారు, మీరు పెట్టింది నా మంచి కోసం సిస్టర్. కాకపోతే తల్లిదండ్రులు తెలుసు కదా బెడ్లో కష్టపడుతున్నారా లేకపోతే ఎలా ఉన్నారా అని చెప్పానని. వాస్తవంగా నాన్నలు లేనప్పుడు నేను ఎంత పని చేసినా వాళ్ళు చూడరు కాబట్టి ఆయన ముందు నేను ఇంట్లో చేసి పిల్లల్ని సవదాయిచ్చి మళ్ళీ అక్కడికి వచ్చి అటు ఇటు ఇటు అటు ఒక్కదాన్నే రిస్క్ పడతానని చెప్పానని అసలు నన్ను నాన్న అసలు సగం పనే చేయనీయడు, అక్కడికి రానియడు కూడా. మన నాన్నోళ్ళు ఉన్న 2 రోజుల్లో కూడా నేను ఎక్కువగా అక్కడికి రాలేదు, తక్కువగానే నేను వీడియోలో కనబడి ఉంటా.
అది మీరు కొంచెం, ఎందుకంటే తల్లిదండ్రులు కాబట్టి బిడ్డలు కష్టపడితే చూడలేరు. అదిగాక సొంత ఇల్లు మీరు కట్టుకోవాలి, మీరు కష్టపడాలని ఆ ఇల్లు కట్టిన కానించి మేమే కష్టపడ్డాం, మేమే కట్టుకున్నాం. కాకపోతే నాన్నలైనా 4 రోజులు వచ్చి ఉండి అవకాడికి వెళ్ళిపోయేవాళ్ళే కానీ మేమే తర్వాత అయినా చేసుకోవాలి. ఇప్పుడు ఉన్నారు, వచ్చారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు మేమే వెళ్ళి చేసుకోవాలి కదా, అలా చెబుతున్నాను అనమాట. అంటే మీరు మళ్ళీ దీన్ని వేరేగా అర్థం చేసుకోవద్దు దయచేసి. ఇదన్నీ సంగతి. ఈ 2 కామెంట్లు వచ్చినాయి, ఈ 2 కామెంట్లకి రిప్లై ఇవ్వాలని చెప్పానని అనుకున్నాను, ఇచ్చేసాను. దీన్ని మళ్ళీ మీరు దయచేసి నిజంగా చెబుతున్నానండి, వ్యతిరేకంగా మాత్రం అసలు అనుకోవద్దు. ఎందుకంటే మీకు తెలియాలి కదా మీరు ఓ ఎట్ట కావాలో అని. మీరే కాదు మీకులాగా చాలామంది అనుకుంటారు, వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కదని చిన్న రిక్వెస్ట్ అనమాట చెప్పాను. ఏమనుకోమాకండి. ఇక అంతేనండి, ఛాన్స్ చెప్పాను అనుకుంటా. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మా చిన్ననాటి జ్ఞాపకం లాగా, సారీ మన చిన్ననాటి జ్ఞాపకం లాగా సిరి చేసిన డ్రాయింగ్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. బాయ్ అండి. బాయ్ చెప్పు సిరి.
బాయ్.
బాయ్.